నమస్కారం ప్రజలారా, ఈరోజు పేపర్లోని కొన్ని ముఖ్యాంశాలు చూసుకుంటే, మురుగు ముంచేస్తుంది, వీధుల్లో పొంగి పొర్లుతున్నా పట్టించుకోవట్లేదు, కొరబడిన వాటర్ బోర్డు అధికారులు పర్యవేక్షణ, నగరంలో అధ్వానంగా సివరేజీ నిర్వహణ. గోల్డ్ ట్రేడింగ్ పేరిట బురిడి, 30 కోట్లతో ఉడాయించిన కేటుగాడు, సిపిఎస్ పోలీస్ అదుపులో నిందితుడు, న్యాయం చేయాలంటూ బాధితుల ఆందోళన. నగరంలో ఆదివారం సాయంత్రం కురిసిన భారీ వర్షంలో లోతట్టు ప్రాంతాలు జలమయ్యాయి. పాత బస్తీలో 7 సెంటీమీటర్లు వర్షపాతం నమోదైంది. స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ పేరుతో 8.47 లక్షలు కాజేసిన సైబర్ నేరగాళ్లు. రాత్రి 11 లోపు దుకాణాలను మూసివేయాలి. బాధిత ఫిర్యాదుపై ఆలస్యము. నాగోల్ హెచ్ఐసిఓ చర్య. నెల రోజులుగా పేదలు ఆక్రమించుకున్న గుడిసెలు వేస్తున్న మియాపూర్లోని ప్రభుత్వ స్థల వివాదము కొలిక్కొచ్చింది. ఉడా రెవెన్యూ యంత్రాంగం ఎట్టకేలకు విముక్తి కలిగించింది. 3 రోజులుగా పేదలకు అధికారులకు మధ్యన సాగిన పోరాటం శనివారం తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. పోలీసులపై పేద ప్రజలు రాళ్ల దాడికి పాల్పడడంతో అధికార యంత్రాంగం తీవ్రంగా స్పందించింది. అమ్మకానికి పారిశుద్ధ్య కార్మిక ఉద్యోగాలు. జిహెచ్ఎంసీలో గత 2 నెలలుగా భారీగా నియామకాలు. ఒక్కొక్క స్థానానికి 2 లక్షల నుంచి 4 లక్షలు వసూలు. పాత కార్మికుల స్థానంలో అవకాశము. కొత్త హాజరు విధానం అమలులో జాగ్రత్తలు. బోగస్ భోగతం బయటపడకుండా చర్యలు. అక్రమాలకు అనుకూలంగా మారుతున్న సంఖ్య. విద్యుత్ బకాయిలు 380 కోట్లు. గ్రేటర్ పరిధిలో విద్యుత్ బకాయిలు భారీగా పేరుకుపోయాయి. శివారు ప్రాంతంలో చాలా మటుకు పరిశ్రమ రంగాలు మూతపడడం, అధికార నిర్లక్ష్యంతో సకాలంలో వసూలు కాక గుట్టలుగా పెరిగాయి. ఇది మరింతగా పెరగకుండా స్పెషల్ డ్రైవ్ చేపట్టి దిశగా డిస్కం అధికారులు అడుగులు వేస్తున్నారు. 20 మంది అరెస్టు, మరో 30 మంది కేసు. మియాపూర్ భూముల్లో సర్వే నెంబర్ల భూములు ఆక్రమించుకుంటే 20 మంది అరెస్టు చేశారంట, మరో 30 మంది కేసులు పెట్టారంట. ఆశలన్నీ తాటిచెర్ల 2 పైనే. వేలంతో సింగరేణికి దక్కని బొగ్గు నిక్షేపాలు. 2017లో ఏఆర్ఎంకు కంపెనీకి తాటిచెర్ల 1, తాటిచెర్ల 2తో 180 మిలియన్ టన్నుల బొగ్గు సింగరేణి కేటాయించాలని కేంద్రాన్ని కోరిన రాష్ట్ర ప్రభుత్వము.
సింగరేణి మనుగడ ఎలా? దేశం దృఢంగా ఉండాలి, ప్రభుత్వాలు కాదు. సంతృప్తి ఇచ్చిన 2024 ఎన్నికలు. Andhrajyothy editor K Srinivas. Shyamprasad Mukherjee ఆశయాలను కొనసాగిస్తాము. చిరంజీవితో బండి సంజయ్ భేటీ. మీకు తగిన పదవి లభించిందన్న చిరంజీవి. కేంద్ర హోం సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్.